Hi children, ఇప్పుడు మనం ఒక చిన్న యాక్టివిటీ చేస్తున్నాం. ఏంటది? అష్టదిగ్గజాలు. అష్టదిగ్గజాలను ఎవరిని అంటారంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి కవులని, ఎనిమిది మంది కవులు ఉండేవారు అనమాట. వాళ్ళని అష్టదిగ్గజాలు అని పిలిచేవారు. వారు ఎవరు ఏమిటనేది ఈ వీడియోలో చూస్తాం మనం. Okay.
Good afternoon to one and all. I am Tejaswi. I am studying in fifth class. My school name is M P P S Nampally School. అష్టదిగ్గజాలు.
అష్టదిగ్గజాలు.
అల్లసాని పెద్దన్న.
అల్లసాని పెద్దన్న. గో.
నంది తిమ్మన్న.
నంది తిమ్మన్న.
మాదయ్య గారి మల్లన్న.
మాదయ్య గారి మల్లన్న.
దూర్జుడు.
గట్టి చెప్పు.
దూర్జుటు.
దూర్జటి.
దూర్జటి. అయ్యలరాజు రామభద్రుడు.
అయ్యలరాజు రామభద్రుడు. Very good. Go.
Pingali Suranna.
Pingali Suranna.
Ramaraju భూషణుడు.
Ramaraju భూషణుడు.
తెనాలి రామకృష్ణుడు.
తెనాలి రామకృష్ణుడు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గవర్నమెంట్ పాఠశాల పిల్లలని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.